కాలీఫ్లవర్ కూరనంతా కూడా సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు వేసుకుంటేనే మంచి మంచి వాసన వస్తుంది కాలీఫ్లవర్. సో నాకు అర్జెంటుగా తినాలనిపించేస్తుంది కాబట్టి ఫస్ట్ మనం అయితే సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకుందాము. మీకు కావాలంటే దీంట్లోకి చపాతీ చేసుకొని కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ తెలిసిన వారు అయితే నుంచి మంచి మంచి కాంబినేషన్ రెసిపీస్ అయితే మాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ అయితే వండుకోబోతున్నాము. ఈ క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ అయితే చపాతీలోకి, పుల్కాలోకి, అన్నంలోకి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో అందరూ కూడా ఈ క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీని అయితే మన ఛానల్లోకి వచ్చి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు మనమైతే చూపిస్తున్నాము. ఏంటంటే క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీకి ముందుగా మేమైతే క్యాలీఫ్లవర్ అనేది తీసుకున్నాము. బాయిల్ చేసి వాటర్ అంతా కూడా తీసుకున్న క్యాలీఫ్లవర్స్, అలాగే పచ్చిమిరపకాయలు, టమాటీలు, కరివేపాకు, పుదీనా, ఆవాలు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, నూనె. ఇంత ఫ్రెండ్స్, ఇవన్నీ ఉంటే ఈజీగా టేస్టీ టేస్టీ అయిన క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ అయితే వండుకోబోతున్నాము. ముందుగా దీని ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మేము ఒక కడాయి అనేది పెట్టుకున్నాము. గ్యాస్ అనేది ఆన్ చేసుకున్నాం కాబట్టి నూనె అనేది వేసుకుందాము. సో చూడండి, ఈ విధంగా మేమైతే మొత్తం నూనె అంతా కూడా వేసుకుంటున్నాం కాబట్టి ఈ నూనెని కొంచెంసేపు వేడవనిద్దాం. ఇప్పుడు మనమైతే దీంట్లోకి ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకుందాము. ఈ వేడి వేడి నూనెలో మనమైతే ఆవాలు అనేది వేసేసుకుంటున్నాం కాబట్టి ఈ ఆవాలు అనేది కొద్దిగా మనకి ఫ్రై అవుతున్నాయి. చూడండి, ఇలా అయితే మనకు ఆవాలు అనేది ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఒకసారి కలిపేసుకుంటున్నాము. అలాగే దీంట్లోకి మనం కరివేపాకు వేసుకుందాము. సో కరివేపాకును కూడా మనం మొత్తం అయితే కలిపేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ఫస్ట్ మనకైతే కలాలి. ఇప్పుడైతే మనం దీంట్లోకి వేడి వేడి నీళ్ళల్లో బాయిల్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని అయితే వేసుకుందాం. క్యాలీఫ్లవర్ అంతా వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే మనం కలిపేసుకుంటున్నాము. ఇది చాలా చాలా ఈజీ అయ్యి ఇంకో రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి. పకోడీ అయినా గ్రేవీ కర్రీ అయినా ఇలా అయితే మీరు తయారు చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కాబట్టి మేమైతే టమాటీలను వేసుకున్నాము. అలాగే దీంట్లోకి మనం పసుపు అయితే వేసుకుందాము, చిటికెడంత కారం. ఇప్పుడు కారం వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు ఉప్పు అన్నది మిక్సీలోకి టేస్ట్కి సరిపడంత అయితే వేసుకోండి. గరం మసాలా అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మనం వీటిని అన్నిటిని కూడా మిక్సీ అయితే పట్టుకుందాం. ఇప్పుడైతే ఇది ఈలోపు మగ్గిపోయింది కదా. సో పెద్ద పెద్ద కాలీఫ్లవర్ అన్నది మగ్గిపోయి సన్నగా అన్నది అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇందాకలా మిక్సీ పట్టుకుందాం అన్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా అయితే వేసుకుందాము. మిక్సీ అయితే మేము మొత్తం పట్టేసుకున్నాం కాబట్టి ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా మేమైతే ఈ విధంగా వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుందాము.
ఇప్పుడైతే మనం పేస్ట్ని ఈ విధంగా తయారు చేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే కూడా మనం మొత్తం కలిపేసుకుందాము. ఈ విధంగా క్యాలీఫ్లవర్ అన్నిటికీ కూడా ఈ పేస్ట్ అయితే బాగా పట్టింది కాబట్టి మనం మూత పెట్టుకొని మళ్ళీ కొంచెంసేపు మగ్గనిచ్చుకుందాము. మిక్సీలో వేసుకున్న పేస్ట్ వేసిన తర్వాత చూస్తే ఇలా అయితే వచ్చింది. సో చాలా చాలా బాగుంది కదా. ఇది అచ్చం బంగాళదుంపలాగా అయితే అంటే అంతలాగైతే కానీ సో చూడండి ఇలా అయితే మనకు వచ్చింది కాబట్టి ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనం కొత్తిమీర అన్నది వేసేసుకుందాము. కొత్తిమీర అన్నది ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా మనం ఇందులోకి కొత్తిమీర వేస్తాం కాబట్టి ఇలా ఒక టూ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది అయిపోయింది కాబట్టి ఫస్ట్ మనం అయితే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఈ వేడి వేడి క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీని మనం అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ క్యాలీఫ్లవర్ కూరనంతా కూడా సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు వేసుకుంటేనే మంచి మంచి వాసన వస్తుంది ఈ క్యాలీఫ్లవర్. సో నాకు అర్జెంట్గా తినాలనిపించేస్తుంది కాబట్టి ఫస్ట్ మనం అయితే సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకుందాము. మీకు కావాలంటే దీంట్లోకి చపాతీ చేసుకొని కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ తెలిసిన వారు అయితే నుంచి మంచి మంచి కాంబినేషన్ రెసిపీస్ అయితే మాకు కామెంట్ బాక్స్లోనైతే చెప్పండి. ఇప్పుడైతే మనం మొత్తం కూర వేసుకున్నాం కాబట్టి ఇలా సర్వింగ్ ప్లేట్లో అంత కూర నింపేసుకున్నాము ఈ క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ తోటి. నేనైతే ఈ క్యాలీఫ్లవర్ని ఈ గ్రేవీ కర్రీ క్యాలీఫ్లవర్ని అయితే వేడి వేడి అన్నంలో అయితే వేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇలాగే వేసుకొని అయితే ట్రై చేయండి. నేనైతే దీన్ని టేస్ట్ చేసేస్తున్నాను. ముందుగా క్యాలీఫ్లవర్ ముక్కలు చూడండి ఎంత బాగున్నాయి కదా, ఎంత మెత్తగా కూర ఉడికిపోయిందో. సో బాగా మగ్గింది. నేనైతే వేడి వేడి అన్నంలో అయితే టేస్ట్ చేసేస్తున్నాను. చాలా బాగుంది. ఇది సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసుకోవాల్సిన రెసిపీయే. ఇదైతే మనందరికీ టైం అనేది సేవ్ చేసేస్తుంది. ఇట్టే ఒక టెన్ మినిట్స్లో అయితే చాలా చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. అందరికీ మీరైతే ప్రేమతో వండి పెట్టండి ఫ్రెండ్స్ దీన్ని అయితే. సో ఈ క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ టీంలోనో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.